అందరికీ నమస్కారం అండి. ఈ పంట ధరల విశ్లేషణ అనేది ఎందుకు అవసరము అని చెప్పి చూసినట్టయితే మనందరికీ తెలిసిన విషయమే. రైతులందరూ కూడా చాలా కష్టపడి వ్యయప్రయాసలకు ఓర్చుకొని వాళ్ళు రకరకాల పంటలు పండిస్తారు. పండించిన పంటను మార్కెట్కి తీసుకొచ్చి విక్రయించాలని చూసినప్పుడు ధర అనేది నిర్ణయించబడ్డం వాళ్ళ చేతిలో ఉండదన్నమాట. ధరలు వాళ్ళ చేతిలో నిర్ణయింపబడదు కాబట్టి వాళ్ళు మార్కెట్లో ఏ ధర దొరికినట్టయితే ఆ ధరను తీసుకొని వాళ్లకు లాభము లేదా నష్టము ఎంత వచ్చినా భరించాల్సిన పరిస్థితుల్లో ఉన్నారు. అదే మనం పరిశ్రమ ఉత్పత్తులు చూసినట్టయితే వాళ్ళు ఉత్పత్తికి ముందే వాళ్ళ వ్యయం ఖర్చులన్నీ కూడా ఎన్ని ఉంటుంది ఏమి అని లెక్కలేసుకొని ఆ వస్తువుల యొక్క ధరలు నిర్ణయిస్తారు. నిర్ణయించి అంతే ధరకు మార్కెట్లో అవసరమైతే డిమాండ్ని బట్టి అంతకన్నా ఎక్కువ ధరకు కూడా విక్రయించుకునే అవకాశం వాళ్ళకు ఉందన్నమాట. ఆ పరిస్థితి మన రైతాంగానికి లేదు. సో ఈ పరిస్థితికి కారణం చూసినట్లయితే ఒకటి, రకరకాల పంటలు పండిస్తారు మన రైతులు. ఆ పంటలు పండించేటప్పుడు ఏ రకానికి డిమాండ్ ఉందో, బాగా వినియోగదారుల దగ్గర నుంచి ఎక్కువ డిమాండ్ ఉందో ఆ రకాలు తెలుసుకొని ఆ ఉత్పత్తులనే పండించి మార్కెట్కి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. తీరా తీసుకొచ్చిన తర్వాత లోకల్గా మన ఉత్పత్తులు మాత్రమే మార్కెట్కి రావు. సో చాలా ప్రదేశాల్లో ఆ పంటల్ని పండిస్తూ ఉంటారు. సో ఆ ప్రదేశాల్లో ఎంత శాతం ఉత్పత్తులు జరుగుతున్నాయి, అక్కడ డిమాండ్ని పూడ్చుకున్న తర్వాత అవి మళ్ళీ ఇతర మార్కెట్లకి ఎంత మూవ్ అవుతున్నాయి, ఆ విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. సో అలా దేశీయంగానే కాకుండా ఈవెన్ అంతర్జాతీయంగా కూడా చాలా పంటలు మన రాష్ట్రంలో పండించే పంటలు అంతర్జాతీయ ధరవరల మీద ఆధారపడిన పంటలే. ఫర్ ఎగ్జాంపుల్ ప్యాడీ ఉంది, అలాగే పత్తి ఉంది. మనం పండించే పంటల్లో పత్తి ఉంది, మిరప ఉంది, పసుపు పంట ఉంది. ఇలా చాలా రకాల పంటలు, వాణిజ్య పంటలు ముఖ్యంగా చూసుకున్నట్టే పత్తి, మిరప, పసుపు ఈ మూడు పంటలే కాకుండా ఈ మనం ఉత్పత్తి చేసేటటువంటి వరి ధాన్యం కూడా, అలాగే మొక్కజొన్న, ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ ప్రైసెస్ మీద కూడా, తర్వాత అక్కడ ఉన్నటువంటి డిమాండ్ సప్లై మీద కూడా ఆధారపడి ఉందన్నమాట. సో ఈ విషయాలన్నీ పరిశీలించిన తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయము 2013వ సంవత్సరంలోనే Indian Council for Agriculture Research New Delhi వారి సహాయ సహకారాలతో ఒక నెట్వర్క్ ప్రాజెక్ట్ని మొదలుపెట్టడం జరిగిందనమాట. ఈ నెట్వర్క్ ప్రాజెక్ట్లో దాదాపు 16 స్టేట్ అగ్రికల్చరల్ యూనివర్సిటీసు, తర్వాత వివిధ కేంద్ర పరిశోధనా సంస్థలు కూడా ఉన్నాయి. సో అలా ప్రారంభించిన ఆ ప్రాజెక్ట్, నెట్వర్క్ ప్రాజెక్ట్లో మొట్టమొదటిగా 6 పంటలకి, ముఖ్యమైన 6 పంటలకు మాత్రమే మనము ఈ పంట ధరలను విశ్లేషించి ముందస్తు అంచనా ధరలను ప్రకటించడం జరిగేది. ఆ విధంగా ఆ ప్రాజెక్టు 2013 అక్టోబర్ నుంచి 2017 మార్చు వరకు కూడా నడిచింది. సో అలా మేము ముందస్తు ధరలను అంచనా వేసి ప్రకటించడం వల్ల చాలామంది రైతులు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది రైతులు, ముఖ్యంగా ఈ మిరప, పత్తి, పసుపు రైతులు చాలా లబ్ధి పొందినారు. సో ఆ విషయాన్ని గ్రహించిన తర్వాత, ఆ ప్రాజెక్టు పరిపూర్ణమైన తర్వాత కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించిన టైంలో వారు కూడా మమ్మల్ని ప్రోత్సహించి ఈ వ్యవసాయ మార్కెట్ ఇంటెలిజెన్స్ కేంద్రంని ఒక పర్మనెంట్ కేంద్రంగా స్థాపించి దాన్ని కొనసాగించాలని చెప్పడంతో రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ వారి ఆర్థిక సహాయ సహకారాలతో ఈ వ్యవసాయ మార్కెట్ ఇంటెలిజెన్స్ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఒక పర్మనెంట్ సెటప్ లాగా ఏర్పాటు చేసి కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్ రాజేంద్ర నగర్లో దీన్ని ప్రారంభించి కొనసాగిస్తున్నాం. ఇప్పుడు ఈ కేంద్రంలో దాదాపు 16 రకాల వ్యవసాయ ఉత్పత్తులు, అలాగే ఈ మధ్యనే ఒక 6 ఉద్యాన పంటలను కూడా, 3 కూరగాయ పంటలు, అలాగే 3 పండ్లకు సంబంధించిన ఉత్పత్తులను కూడా జోడించి దాదాపు 22 వ్యవసాయ మరియు ఉద్యాన ఉత్పత్తులకు మేము ధరలు అంచనా వేసి విశ్లేషించి, సో ప్రజెంట్ ప్రైస్ ట్రెండ్ ఎలాగుంది, ధరల సరళి ఎలా ఉంది, అన్ని ప్రధాన మార్కెట్లలో ఆ పంటలకు ముందస్తు ధరలు అంటే ఫ్యూచర్ ప్రైసెస్ కూడా ఎలా ఉంటుంది అని అనాలిసిస్ చేసి చెప్తూ ఉన్నాం. ఈ ధరలను ముఖ్యంగా మేము ఏం చేస్తామంటే ప్రతి పంట కూడా విత్తే సమయానికి దాదాపు ఒక నెల రోజుల ముందు, అలాగే ఆ పంట కోతకు వచ్చే సమయానికి నెల రోజుల ముందు కూడా మేము అంచనా ధరలను విడుదల చేస్తాం. ఈ ధరలను రైతాంగం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే, ఈ విత్తేదానికి ముందు ఇచ్చే ధరలను వారు ముఖ్యంగా ఏ పంటలను ఎంచుకోవాలి, ఏ పంటలకు రాబోయే కాలంలో మంచి ధరలు ఉన్నాయని అంచనా వేశారు అని తెలుసుకొని ఆ పంటలను సెలెక్ట్ చేసుకొని వాళ్ళ క్రాపింగ్ ప్యాటర్న్లో, వాళ్ళ పంటల సరళిలో ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే వాళ్ళకి మంచి ఆదాయం ఆ పంట కాలంలో, ఆ వానాకాలం లేదా యాసంగి కాలంలో మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మేము కోతకు ముందు కూడా దాదాపు ఒక నెల రోజుల ముందు కూడా ఈ అంచనా ధరలను ప్రకటించడం జరుగుతుంది. ఆ ధరలను వాళ్ళు ఏ మార్కెట్లలో ఏ సమయానికి ఎంత ఎక్కడికి తీసుకెళ్ళి ఏ సమయంలో విక్రయించాలి అని నిర్ణయించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆ విధంగా రైతాంగానికి మేము అందించేటువంటి ఈ ముందస్తు అంచనా ధరలు రెండు రకాలుగా పంటలను ఎన్నిక చేసుకొని పంటల సరళిలో జోడించుకొని వాళ్ళు పండించడానికి, అలాగే ఆ పండిన పంటలను విక్రయం చేయడానికి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇది రైతాంగానికి, అదేవిధంగా ఇది వ్యాపారస్తులకి, అలాగే ప్రభుత్వానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. మేము ఇచ్చేటటువంటి ఈ అంచనా ధరలు అలాగే ఉంది, వాటికి ఎంతెంత డిమాండ్ ఉన్నది, సో మన దగ్గర ఎంత మిగులు ఉంటుంది, ఆ మిగిలిన దాన్ని ఎలా దేశ విదేశాలకి ఎగుమతులు చేయాలి, ఇలాంటి విషయాలన్నింటిలో కూడా ఎప్పటికప్పుడు నివేదికలు తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈరోజు ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏమంటే, ఇప్పుడు రాబోయే ఖరీఫ్ సీజన్ కూడా మేము అంచనా ధరలను తయారు చేసినామన్నమాట. ఈ అంచనా ధరలను దాదాపుగా మేము ఏం చేస్తామంటే 8 నుంచి దాదాపు 20 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ధరలను ప్రధాన మార్కెట్లలో, ప్రధాన మార్కెట్లు అంటే ప్రతి పంటకు కూడా ఎక్కువ మొత్తంలో ఏ మార్కెట్కు ఉత్పత్తులు వచ్చి మార్కెటింగ్ జరగబడతాయో ఆ మార్కెట్ని ప్రధాన మార్కెట్గా ఎంపిక చేసుకొని ఆ మార్కెట్లో ఉన్నటువంటి గత 20 సంవత్సరాల ధరల సరళిని విశ్లేషించి రాబోయే పంటకాలం కోత సమయంలో ఏ విధంగా ధరలు ఉంటాయి అనేది నిర్ణయించడం జరుగుతుంది. సో అదేవిధంగా వరిని చూసినట్టయితే ఇక్కడ రెండు రకాలు ఉంటాయి, సాధారణం వెరైటీ అలాగే గ్రేడ్ ఏ వెరైటీ ఉంటుంది. ఈ రెండు రకాలకు కూడా సూర్యాపేట సాధారణానికి, జమ్మికుంట మార్కెట్ గ్రేడ్ ఏ రకానికి మేము ఎంపిక చేసినటువంటి ప్రధాన మార్కెట్లు. సో ఈ పంట వానాకాలంలో వేసే వరి పంట కోతకు వచ్చే సమయము నవంబర్ డిసెంబర్ మాసాల్లో దాదాపు 2203 నుంచి 2350 వరకు, అలాగే ఏ గ్రేడ్ రకము ఏ గ్రేడ్కి 2290 నుంచి 2680 రూపాయల వరకు ఉండొచ్చని అంచనా వేయడం జరిగింది. అలాగే మొక్కజొన్నను చూసుకున్నట్టయితే బాదేపల్లి మార్కెటు ప్రధాన మార్కెటు. ఇక్కడ కూడా కోతకు వచ్చే సమయం అంటే పంట ఇప్పుడు విత్తినట్టయితే వచ్చి కోతకు వచ్చే సమయానికి అక్టోబర్ నవంబర్ నెలలకి దాదాపు 2150 నుంచి 2350 వరకు ధరలు ఉండొచ్చని అంచనా వేయడం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రీసెంట్గానే ఈ మధ్య కాలంలో గత వారం రోజుల క్రితమే రాష్ట్ర వ్యవసాయ శాఖ కూడా ఒక కార్యాచరణ ప్రణాళికను విడుదల చేసిందనమాట. ఆ కార్యాచరణ ప్రణాళికలో వాళ్ళు పొందుపరిచిన విషయం ఏమంటే దాదాపు 1,51,00,000 ఎకరాల్లో ఈసారి అంటే అధిక గత సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరము అధిక విస్తీర్ణంలో పంటలు సాగయ్యే అవకాశం ఉందని చెప్పారు. వరి దాదాపు గత ఏడాది ఎంత విస్తీర్ణంలో సాగైంది, ఈ ఏడాది కూడా అంతే విస్తీర్ణంలో 66 లక్షల ఎకరాల్లో రెండు సీజన్లలో కలిపి సాగవచ్చని అంచనా వేశారు. అలాగే మొక్కజొన్నను చూసుకున్నట్టయితే కొద్దిగా ఒక 60-70 వేల ఎకరాలు ఎక్కువగా విస్తీర్ణం అవుతాయని చెప్పి అంచనా వేయడం జరిగిందనమాట.
సో ఈ అంచనా ప్రకారం 6 లక్షల ఎకరాల్లో దాదాపు మొక్కజొన్న 6 లక్షల ఎకరాల్లో సాగయ్యే అవకాశం ఉంది. 67,000 ఎకరాలు గత సంవత్సరం కన్నా ఎక్కువగా సాగయ్యే అవకాశం ఉందన్నమాట. ధర చూసుకున్నట్టయితే దాదాపు ఇప్పుడున్నటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇప్పటి వరకు కూడా రాబోయే కాలానికి పంట కాలానికి మినిమం సపోర్ట్ ప్రైసెస్ అంటే మద్దతు ధరలు కేంద్ర ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. ఇప్పుడు ప్రకటించేటువంటి మద్దతు ధరలను పోల్చుకున్నా కూడా దాదాపు మద్దతు ధరలకు అటు ఇటుగానే మనము ప్రకటించిన అంచనా ధరలు ఉన్నాయన్నమాట. అలాగే జొన్నను చూసుకున్నట్టయితే 2200 నుంచి 2500 వరకు, సజ్జ 1990 నుంచి 2270 వరకు, రాగి 2710 నుంచి 3120 వరకు కూడా ఉండొచ్చు. ఈ మూడు పంటలు కూడా మన దగ్గర చాలా తక్కువ విస్తీర్ణంలో సాగు చేయడం జరుగుతుంది. అయితే పప్పు దినుసులు మేజర్గా మనం ఈ వానాకాలంలో సాగు చేసే పప్పు దినుసులు చూసినట్టయితే పెసర, కంది, మినుములు ఉంటాయి. యాసంగిలో మళ్ళీ శనగలు సాగు చేస్తాం. ఈ పెసర పంటను ఇప్పుడే వానలు, తొలకరి వానలతోనే చాలామంది రైతులు కూడా వేసుకోవడం జరుగుతుంది. మీకందరికీ తెలిసిన విషయమే, గత ఏడాది మినిమం మద్దతు ధర చూసుకున్నట్టయితే 8,558 రూపాయలు ఉంది.
పైకి పెట్టేసాను మరి.
కానీ గత ఏడాది కూడా మినిమం సపోర్ట్ ఎక్కడా వచ్చిన దాఖలాలు లేవన్నమాట.
ఫ్యాన్ ఇక్కడ పెడితే మామూలుగా
56,000 ఎకరాల్లో ఈ సంవత్సరం సాగవుతుందని వ్యవసాయక శాఖ వారు అంచనా వేశారు. ఈ పంటకు కూడా ఈ సంవత్సరము 7,200 నుంచి 7,500 వరకు మార్కెట్ ధర వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే కంది పంట, ఇది చాలా ముఖ్యమైన పంట. మీరు గత ఏడాది చూసుకున్నట్టయితే చాలా ఎంకరేజింగ్గా ఉన్నటువంటి పప్పు దినుసుల్లో ఏది ఉంది అంటే కంది పంటే ఉందన్నమాట.
జాగ్రత్త, ఏదైనా పర్లేవు.
సో ఈ కంది పంటను విస్తారంగా వేసుకోవాల్సిందిగా రైతాంగానికి సూచన చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దీనికి ప్రకటించే మద్దతు ధర కన్నా కూడా మార్కెట్ ధర అధికంగానే ఉంటుంది. ఆ విధంగా రైతులు ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసి అధిక లాభాలని పొందగలరు. ఇక మూడో పంట మినుములు, పప్పు దినుసుల్లో మూడో పంట మినుములు. ఈ పంటలు రెండింటికి కూడా కంది మినుములకి మేము తాండూరుని ప్రధాన మార్కెట్గా ఎంపిక చేసుకొని ఈ అనాలిసిస్ చేసి విశ్లేషణ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాము. మినుములకు కూడా ధర మంచిగానే ఉంటుంది. సో 7,090 నుంచి 7,580 వరకు ఉంటుంది. ఈ మినుములను కూడా చాలా తక్కువ విస్తీర్ణంలోనే వానాకాలంలో మనం వేస్తాము. దాదాపు 20,000 ఎకరాల్లోనే సాగయ్యే అవకాశము ఉంది. ఇక నూనె గింజల పంటలు చూసుకున్నట్టయితే మేజర్గా మనము తెలంగాణ రాష్ట్రంలో సాగు చేసేది సోయా చిక్కుడు, ఆ తర్వాత కొద్దిగా వేరుశనగ, ప్రొద్దుతిరుగుడు, ఆముదం పంటల్ని వేస్తామన్నమాట. ఈ సోయా చిక్కుడును కూడా ఈసారి 4.9 లక్షల ఎకరాల్లో సాగయ్యే అవకాశం ఉందిగా అంచనా వేశారు వ్యవసాయ శాఖ వారు. సో ఈ నూనె గింజల పంటలన్నింటినీ చూసినా కూడా మేము విశ్లేషించి గత సంవత్సరం దాదాపు సంవత్సరం పొడుగునా కూడా స్టేబుల్గా ఏదన్నా ధరలు ఉన్నాయి నూనె గింజల పంటలకి అంటే సోయా చిక్కుడికి ఉన్నాయి. దాదాపు 4500 నుంచి 4800 వరకు కూడా అలా నిశ్చలంగా నిలబడి ధర రూల్ అయిందనమాట. కాబట్టి ఈ సంవత్సరం కూడా మేము ఈ సోయా పంటకు మంచి ధర వస్తుంది, మార్కెట్ ధర వస్తుంది అని అంచనా వేయడం జరిగింది. 4700 నుంచి 5000 వరకు కూడా మార్కెట్ ధర ఉండే అవకాశం ఉంది. ఇకపోతే వేరుశనగ, ఇది ముఖ్యంగా మనకి యాసంగి పంటగానే చేస్తాము. ఈ వేరుశనగను కూడా దాదాపు ఈ సంవత్సరం 23,000 ఎకరాల్లో సాగయ్యే అవకాశం ఉంది. దీనికి గత సంవత్సరం 6,377 రూపాయలు ఉంది. మనం మామూలుగా చూసుకున్నట్టయితే ఈ మద్దతు ధరలు, గవర్నమెంట్ వాళ్ళు ప్రకటించే మద్దతు ధరలు కూడా ప్రతి సంవత్సరం కూడా మినిమం 150 రూపాయల నుంచి 300, 350 రూపాయల వరకు కూడా ఒక క్వింటాల్కి దాదాపు ప్రతి ఉత్పత్తి మీద పెరిగే అవకాశం ఉందన్నమాట. సో ఈ సంవత్సరం కూడా దాదాపు మనం 200-300 పెరుగుతుంది అనుకున్నా కూడా 6,600, 6,650 వరకు పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. సో అదే క్రమంలో వేరుశనగకు కూడా మేం ప్రకటించేటువంటి మా అంచనా ధరలు కూడా 6,500 నుంచి 6,800 వరకు ఉంటుందని అంచనా వేయడం జరిగింది. సో ఎక్కడైనా అవకాశం ఉన్న వాళ్ళు రైతాంగము ఈ వేరుశనగ వేసుకుని విత్తనంగా వాళ్ళు దాచుకొని రాబోయే యాసంగి కాలంలో ఉపయోగించుకుంటే వాళ్ళకి సీడ్ కాస్ట్ అనేది తగ్గి వాళ్ళకి లాభం చేకూరేలాగా ఉంటుంది. ఇక పొద్దుతిరుగుడు, ఆముదం రెండు పంటలు కూడా చాలా తక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉన్నాము. పొద్దుతిరుగుడిని యాక్చువల్గా దీనికి మద్దతు ధర చాలా ఎక్కువ ఉంది, 6,760 రూపాయలుగా ఉంది గత సంవత్సరంది. ఈ సంవత్సరం ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మామూలుగా మనము ఈ నూనె గింజల్ని, నూనెను కూడా దిగుమతి చేసుకుంటుంది మన దేశం. ఒకవేళ మనము ఈ నూనె గింజల పంటల్లో సస్టైనబిలిటీ సాధించాలా అనుకుంటే ఇలాంటి పంటల్ని ఎక్కువగా ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఒకవేళ ఈ పొద్దుతిరుగుడు పంట వేసుకున్నట్టయితే మంచి మార్కెట్ లింకేజెస్ ముందుగానే ఏర్పరచుకొని వాళ్ళు సాగు చేసి ఆ పంట దిగుబడుల్ని ఆ మార్కెటింగ్ వ్యవస్థకి అందజేసినట్టయితే వాళ్ళకి మంచి ధరలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఈ మార్కెట్ సరళిలో ఉన్నటువంటి ధరలను అనుసరించి 3,800 నుంచి 4,000 వరకు మాత్రమే మార్కెటింగ్ ధర ఉండే అవకాశం ఉంది రాబోయే అక్టోబర్, నవంబర్ మాసాల్లో. ఇకపోతే ఆముదం, ఇది ఇండస్ట్రియల్ ఆయిల్ అని చెప్పొచ్చు మనము. చాలా ముఖ్యమైన పంట. ఇంతకుముందు చాలా డ్రైల్యాండ్లో ఎక్కువగా గ్రో చేసేవాళ్ళు ఖరీఫ్ క్రాప్గా దీన్ని. కాకపోతే మంచి ధర వచ్చే అవకాశం ఉంది. గత ఏడాది మొత్తం కూడా ఈ ఆముదం పంటకి మంచి ధర లభించింది. ఈ రాబోయే ఏడాదిలో కూడా మంచి ధర ఉంటుందని ఆశిద్దాం. అందుకనుగుణంగా 5,300 నుంచి 5,600 వరకు మార్కెట్ ధర ఉండొచ్చని అంచనా వేయడం జరిగింది. ఇకపోతే వాణిజ్య పంటలు చాలా ముఖ్యమైన పంటలు ఇవి. పత్తి, మిరప, పసుపు పంటలు. వీటికి కూడా మేము ప్రధాన మార్కెట్లుగా పత్తికి వరంగల్, మిరపకి ఖమ్మము, పసుపుకి నిజామాబాద్ మార్కెట్లుగా గుర్తించడం జరిగింది. సో ఆయా కోత సమయాల్లో ఆయా నెలల్లో ధరలు ఏ విధంగా ఉండడం కూడా దాదాపు 22 సంవత్సరాల ప్రైస్ డేటాని అనాలిసిస్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. పత్తిని చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం జరిగిపోయిన సంవత్సరంలో మనకు చాలా ఎంకరేజింగ్గా ఉంది. కోతలు పికింగ్ స్టార్ట్ అయిన కొత్తల్లో దాదాపు 10,000 15,000 వరకు కూడా మంచి క్వాలిటీ కాటను అమ్మకం జరిగిందనమాట. కానీ పోను పోను కూడా సీజన్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ, మార్కెటింగ్ సీజన్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ కూడా ఏ విధంగా అయిందంటే ధరలు తగ్గిపోతా వచ్చి దాదాపు 6,500 7,500 మధ్య ఆగిపోయిందనమాట. సో ఈ సంవత్సరం కూడా ఈ మార్కెట్ ధరలు 6,600 నుంచి 7,200గా ఉండే అవకాశం ఉంది. ఇంకో ముఖ్య విషయం ఏమంటే రాష్ట్ర ప్రభుత్వము గత ఏడాది మనం దాదాపు 44-45 లక్షల ఎకరాల్లో విత్తుకున్నటువంటి పత్తిని ఈ ఏడాది దాదాపు 10 లక్షల ఎకరాలు ఇంకా ఎక్కువ పెంచాలి అని చెప్పి అంచనా వేసింది. సో ఈ తరుణంలో రైతులు మంచి నిర్ణయం తీసుకొని, అంటే తక్కువ ఖర్చుతో మంచి క్వాలిటీ పత్తిని ఏ విధంగా ఉత్పత్తి చేయాలి, ఉత్పత్తి చేసినట్టయితే వాళ్ళకు వచ్చి ఆ మార్కెట్ ధర గిట్టుబాటు అవుతుంది అని దృష్టిలో ఉంచుకొని సాగు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇకపోతే మిరప పంటను చూసుకున్నట్టయితే మిరప పంట చాలా ఆశాజనకంగా ఉంది ఇక ఈ సంవత్సరం మొత్తం కూడా. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే ఇప్పుడైతే మార్కెట్స్ క్లోజ్ అయినాయి, మే నెల నుంచి కూడా ఇంకొక 15 రోజుల వరకు కూడా మార్కెట్స్ క్లోజ్ అయ్యి ఉంటాయి. కాకపోతే మార్కెట్స్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ ధరలు బాగానే ఉంటుంది. ఎందుకంటే చైనా నుంచి ఇతర దేశాల నుంచి కూడా కొంచెం ఎక్స్పోర్ట్ డిమాండ్ ఉంది కాబట్టి బాగా ఉంటుందని మనం ఊహించవచ్చు. సో దాదాపు రైతులు ఈసారి కూడా మిరప పంటను గత ఏడాది ఎంత విస్తీర్ణంలో సాగు చేశారో అంతే విస్తీర్ణంలో సాగు చేసే అవకాశం ఉంది. సో ఈ ఏడాది కూడా 14,500 నుంచి 16,500 వరకు కూడా ధరలు వచ్చే అవకాశము ఉంది. ఇక పసుపు పంటను చూసుకుంటే ఇది కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మార్కెట్ ధరలు చూసినట్టయితే గత 2-3 సంవత్సరాల్లో లేనంతగా ఈ సంవత్సరము చాలా ఆశాజనకంగా ప్రోత్సాహకరంగా ఉంది. కాబట్టి రైతులు అంతే విస్తీర్ణంలో గత ఏడాది ఎంత విస్తీర్ణంలో అయితే వేసుకున్నారో దాదాపు 35,000 ఎకరాల్లో అంతే విస్తీర్ణంలో ఈ సంవత్సరం కూడా సాగు చేసే అవకాశం ఉంది. దానికి కూడా 10,500 నుంచి 11,000 వరకు కూడా మార్కెట్ ధరలు ఉండొచ్చు అని చెప్పి అనుకుంటున్నాం. పోతే చివరిగా ఉద్యాన పంటలు, ఇది చాలా రీసెంట్గా స్టార్ట్ చేసాం మేము ప్రైస్ ఫోర్కాస్టింగ్. గత హార్వెస్టింగ్ సీజన్ నుంచే, గత ఏడాది హార్వెస్టింగ్ సీజన్ నుంచే మొదలుపెట్టినాము. వీటిల్లో ప్రధానంగా ఇప్పుడు 3 కూరగాయ పంటలను మాత్రం తీసుకున్నాము. టమాటా ఒకటి, వంకాయ, బెండ. ఈ మూడు కూడా మన రాష్ట్రంలో చాలా విస్తారంగా పండించేటటువంటి కూరగాయ పంటలు. సో ఈ మూడింటికి కూడా ప్రధాన మార్కెట్ బోయిన్పల్లిని ఎంపిక చేసుకొని క్వింటాలు అంటే ఇది టోకు ధరలు అంటారు, హోల్సేల్ ప్రైసెస్. మార్కెట్కి ఒకవేళ రైతు సొంతంగా తీసుకొచ్చి ఆ బోయిన్పల్లి మార్కెట్లో లేదా ఇతర మేజర్ మార్కెట్స్ ఏవైతే ఉన్నాయో టమాటా పంటకు అక్కడ విక్రయించినట్టయితే వాళ్ళకి క్వింటాల్కు ఎంత ధర వస్తుందో అని దాన్ని బట్టి 1400 నుంచి 1600, అలాగే వంకాయకి 1440 నుంచి 1630, బెండకి 1650 నుంచి 2050 వరకు వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే 3 పండ్ల ఉత్పత్తులకు కూడా మేము ఈ అంచనా ధరలను ఇస్తున్నాము. ఒకటి బత్తాయి, 2 జామ, మూడోది మామిడి. మామిడి సీజన్కి మేము డిసెంబర్ జనవరి నెలల్లో పూత వచ్చే సమయంలో అప్పుడు ఒకటి ఇస్తాము, తర్వాత హార్వెస్టింగ్ టైంలో ఇస్తాము. ప్రస్తుతానికి బత్తాయి జామకు ఇవ్వడం జరిగింది. సో బత్తాయికి 3500 నుంచి 3800, జామకి 2250 నుంచి 2550గా అంచనా ధరలను అంచనా వేసి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ ధరలన్నీ కూడా మీరు ఉపయోగించుకొని మీరు సాగు నిర్ణయాలు తీసుకున్నట్టయితే, అంటే ఏమిటంటే ఎలాంటి పంటలను వేసుకుంటే మీకు ఎంతవరకు ధరలు వస్తాయనేది ఇప్పుడు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మీరు పంటలను ఎంపిక చేసుకొని మీకున్నటువంటి అన్ని వనరులని దృష్టిలో పెట్టుకొని మీరు మీ పంటల సరళిని నిర్ణయించుకొని ఆ విధంగా సాగు చేసినట్టయితే మీకు కోత కోసే సమయానికి ముందుగా అంచనా ధరలను ఇస్తాము. దానికి అనుగుణంగా దాన్ని అమ్మకం చేసుకున్నట్టయితే మంచి లాభం ఆర్జించే అవకాశము ఉందన్నమాట. మీకు నమ్మకం కలగడం కోసం అని చెప్పేసి నేను గత సంవత్సరము మేము ఇచ్చిన అంచనా ధరలు దాని వ్యత్యాసం అసలు మార్కెట్ ధరలతో వ్యత్యాసం చూసుకున్నట్టయితే ఇప్పుడు మీకు చాలా ధరలు గత సంవత్సరం మేము ప్రకటించిన ధరలన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి పంటను చూసుకున్నట్టయితే మీకు మొదటి కాలంలో పంటలు, రెండవ కాలంలో విత్తే ముందు మేము ఇచ్చిన అంచనా ధరలు, మూడవ కాలంలో పంట కోతకు ముందు రెండోసారి మేము ఇచ్చినటువంటి అంచనా ధరలు ఉన్నాయి. అండ్ తర్వాత కాలంలో అసలు ధరల పరిధి ఉందన్నమాట. అసలు ధరల పరిధి అంటే ఇక్కడ కోతలు మొదలైనప్పటి నుంచి కోతలు పూర్తయ్యే వరకు యూజువల్గా దీన్ని పీక్ హార్వెస్టింగ్ టైం పీరియడ్ అంటాము. ఈ టైంలోనే ఎక్కువగా విరివిగా మార్కెట్లోకి అరైవల్స్ ఉంటాయన్నమాట, ఉత్పత్తులు వస్తాయి మార్కెటింగ్ కొరకు. సో ఆ టైం పీరియడ్లో ఎంత పరిధిలో మార్కెట్ ధరలు ఉన్నాయనేది కూడా ఇచ్చింది. ఇప్పుడు మనం కోతకు ముందు ఇచ్చింది, తర్వాత విత్తే ముందుకు ఇచ్చిన ధరలను అసలు ధరలతో పోల్చి చూసినట్టయితే మీకు తర్వాత చిట్ట చివరి రెండు కాలమ్స్లో కూడా ఎంత డీవియేషన్ ఉంది, ఎంత శాతం పర్సంటేజ్ టర్మ్స్లో ఇవ్వడం జరిగిందనమాట. మీరు మొత్తం చూసుకున్నట్టయితే ప్రతి పంటకు కూడా 10% కన్నా కూడా తక్కువ డీవియేషన్ ఉందన్నమాట. విత్తే ముందు ఇచ్చిన అంచనా ధరలను అసలు ధరలతో పోల్చినట్టయితే దాదాపు 10% లోపల ఉంది ఒక కందికి తప్పితే. అలాగే మీరు పంట కోతకు ముందు ఇచ్చేటటువంటి అంచనా ధరలతో పోల్చినట్టయితే అది ఈవెన్ 5% కన్నా కూడా తక్కువగా ఉందన్నమాట. కొన్ని పంటల్లో అయితే 0% కూడా వచ్చింది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత కరెక్ట్గా అంటే అసలు ధరలు ఉండేదానికి ఎంత దగ్గరగా మా అంచనా ధరలు ఉంటాయనేసి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రైతాంగం మొత్తం కూడా ఈ అంచనా ధరలను ఎప్పటికప్పుడు వినియోగించుకొని వాళ్ళ ఉత్పత్తులు మరియు క్రయ విక్రయాల నిర్ణయాల్లో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.